అబ్బాయిలు అమ్మాయిలలో ఎక్కువగా కోరుకునేవి ఇవే. పురుషులు స్త్రీల నుంచి సంభోగం కంటే కూడా గౌరవాన్ని ఎక్కువగా కోరుకుంటారు. తనను గౌరవించే స్త్రీకి పురుషుడు అన్ని విధాలా అండగా ఉంటూ ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సహాయం చేయడానికి నిరాకరించడు. ముఖ్యంగా భార్య భర్తను గౌరవపదంగా చూసుకుంటే భార్య పట్ల అమితమైన ప్రేమానురాగాలు చూపిస్తూ జీవితాంతం ఎంతో నమ్మకంగా ఉంటాడు. అలా కాకుండా స్త్రీలు పురుషులని అగౌరవపరిస్తే పురుషులు ఏమాత్రం సహించలేరు. భార్యాభర్తల మధ్య జీవితం సంతోషంగా ఉండాలి అంటే తన భార్య నుంచి నమ్మకం ఉండాలనే విషయాన్ని భర్త కోరుకోగా, భర్త కూడా ప్రతి విషయంలోనూ తనతో నమ్మకంగా ఉండాలని భార్య కోరుకుంటుంది. ఇలా ఇద్దరి మధ్య నమ్మకం అనేది ఉన్నప్పుడే వారి మధ్య జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. మగవారు ఎప్పుడూ తన భార్య అందరికంటే అందంగా ఉండాలని కోరుకుంటాడు. అమితంగా ప్రేమించాలనుకుంటాడు. ఆ లక్షణాలు లేని స్త్రీలను ఎక్కువగా ద్వేషిస్తాడు. పురుషులు తమ లక్ష్యాల గురించి ఇతర వ్యక్తులతో మాట్లాడటం చాలా అరుదనే చెప్పాలి. తన ఆశలు, కలల గురించి మీకు చెబితే మిమ్మల్ని మీవారు ప్రత్యేకంగా చూస్తున్నారని అర్థం చేసుకోవాలి. భార్యాభర్తల మధ్య ఆకర్షణ, శారీరక సుఖంతో పాటు ప్రేమానురాగాలు, గౌరవం, నమ్మకం ఉన్నప్పుడు ఆ బంధం దృఢంగా ఎక్కువ కాలం సాఫీగా సాగిపోతుంది. లేకుంటే మాత్రం విడిపోతారు.